హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి పల్లెటూరు స్టైల్లో మిరియాల చారు లేదా మిరియాల రసం అన్నమాట. అసలు ఈ మిరియాల రసము ఏ టైంలో పెట్టుకొని తాగితే మన బాడీకి ఇమ్యూనిటీ వస్తుంది అని అంటే, మనకి మంచిగా అసలు కొంచెం జ్వరం వచ్చి, బాగా జ్వరం వచ్చి నోటికి పుల్ల పుల్లగా కారకారంగా కమ్మ కమ్మగా ఉండాలి అని అంటే మా మా ఈ పల్లెటూరు స్టైల్లో మిరియాల చారు పెట్టుకోవాల్సిందే అనమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే ఇందాక చూపించిన ఒక ప్లేట్లోకి చూపించాను కదండి, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఎల్లిపాయి అండ్ ఎండు మిరపకాయలు, చింతపండు అన్నీ వేసేసుకుందాము. ఎండు నేనైతే ఎల్లిపాయలు అయితే పొట్టు తీసి పెట్టుకున్నాను, పొట్టు ఉంచుకొని కూడా చేసుకోవచ్చు అనమాట. ఈ వీటన్నిటిని ఒక్కొక్కటిగా ఒక చింతపండునైతే ముందే నానబెట్టుకున్నాను. చి నిమ్మకాయ సైజ్ అంత నిమ్ చింతపండు అయితే సరిపోతుందండి. దాన్ని అయితే నానబెట్టుకున్నాను కదా, చూపించాను. ఇప్పుడైతే విడివిడిగా ధనియాలు, జీలకర్ర, మిరియాలు ఇవన్నీ విడివిడిగా వేయించేసుకుందాము. కొంతమంది వేయించకుండా వేస్తారు, కొంతమంది కలిపి అన్నీ కలిపి వేయించేస్తానన్నమాట. ఒక్కసారి విడివిడిగా వేయించి చూడండి, వేయించి రసం పెట్టండి. అవి పచ్చిగా ఉన్నప్పుడు రసం పెట్టండి, టేస్ట్ తేడా చాలా అర్థమవుతుందన్నమాట. ఇప్పుడైతే చాలా ఇప్పుడైతే చాలా అంటే చాలా లో ఫ్లేమ్లో ఫస్ట్ అయితే నేను తీసుకున్న రెండు టేబుల్ స్పూన్స్ ధనియాలు, జీలకర్ర అండ్ మిరియాలు వేసేసుకున్నాము. ఈ మిరియాలు వేసుకున్న తర్వాత చాలా లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఆ ధనియాలు అనేవి రోస్ట్ అవుతే సరిపోతుంది, అండ్ మాడిపోతే టేస్ట్ తేడా వస్తుంది. ఇప్పుడైతే నాలుగైదు ఎండుమిర్చి వేసేసుకొని ఇంకా ఒక్క రెండు నిమిషాలు అలా మానేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా ఆ ఎండుమిర్చి కూడా మాడిపోతే అస్సలు బాగోదన్నమాట. చూడండి, ఈ రకంగా వేయించుకుందాం. పచ్చి వాసన పోయి దోరగా వేయించుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఈ రకంగా ఎల్లిపాయలు అనేది మనము ఇవన్నీ వే ఇవన్నీ మనం దంచుకున్న తర్వాత కచ్చపచ్చిగా చేసేసుకుందాము. కరివేపాకు తాలింపులో వేసుకుందాము. అండ్ చింతపండు ముందే నానబెట్టుకున్నాం కదా, అదిగోండి ఇంకా సరిపోతుంది. ఇప్పుడు వీటిని చల్లార్చుకోవాలన్నమాట. మనం చేత్తో పట్టుకునే అంత స్టేజిలో ఉంటే సరిపోతుందండి. ఇంకా చల్లారితే మనము మీ దగ్గర మిక్సీ జార్ ఉంటే మిక్సీ జార్ వేసేసుకోండి. చిన్న మిక్సీ జార్లో చాలా మెత్తగా వేసుకోండి. అలా కాదు మనకి దంచిన పౌడర్ చాలా టేస్ట్గా ఉంటుంది అని అనుకుంటే, ఇదిగోండి నేను చేత్తో పట్టుకున్నాను కదా, ఇదిగోండి ఈ రకంగా ఉంటే మనం దంచుకోగలుగుతాం కదా. కొంచెం ఇట్లా పట్టుకున్న వేడిగా ఉండదు. నా దగ్గర ఈ బుజ్జి రోలు ఉందండి, ఇంక ఈ బుజ్జి రోల్లో దంచేసుకుందాం మనం.
ఇదిగోండి, ఇలా దంచుకున్న తర్వాత నాకైతే కరెక్ట్గా ఒక పది నిమిషాల నుంచి పావు గంట దాకా పట్టిందండి. చక్కగా ఇది మరీ మెత్తగా నేను దంచుకోలేదు, కచ్చా పచ్చాగా దంచుకున్నాను అనమాట. ఇదిగోండి, మెత్తగా దంచుకున్న పౌడర్ అస్సలు బాగోదన్నమాట. కచ్చా పచ్చాగా దంచుకుంటేనే బాగుంటుంది. ఈ రకంగా ఉంటేనే మనకి రసంలో అక్కడక్కడ లైట్గా నోటికి తగులుతూ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఒక పక్కన బౌల్లోకి తీసేసుకొని బౌల్లోకి వేసేసుకుందాము. ముందుగా చెప్పినట్టు ఎల్లిపాయలు నేను పొట్టు తీసి పెట్టాను కదా, ఇప్పుడు ఆ ఎల్లిపాయలు వేసేసుకుందాము. కచ్చా పచ్చ మెత్తగా కాదండి, ఇప్పుడు ఒక్క ఎల్లిపాయను ఒక్కసారి అలా దంచితే చాలు, అలా దంచుకున్నాను అనమాట. ఇదిగోండి, ఈ రకంగా దంచుకుంటే సరిపోతుంది. ఇంక ఇప్పుడు ఈ ముద్దను తీసుకొని ఒక చిన్న ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు బాండీ పెట్టేసుకుందామండి. ఇందాక నేను అన్ని డ్రై రోస్ట్ చేసిన బాండీయే తీసేసుకున్నాను, లేకపోతే ప్యాన్, లేకపోతే ఒక చిన్న గిన్నె, సే ఏదైతే అది మనకి కంఫర్ట్గా ఉండేదైతే సరిపోతుందన్నమాట. దాంట్లో ఎక్కువ ఆయిల్ వేసుకోవద్దండి. ఈ మిరియాల చారు అన్నా ఈ మిరియాల రసం అన్నా ఒక్కొక్కరు ముందు పోపు వేసుకుంటారు, ఒక్కొక్కరు లాస్ట్ వేసుకుంటారు. నాకెందుకు అన్ని రసంకేమో అన్ని చారు, టమాటా చారు అట్లాంటి వాటికేమో నేను లాస్ట్లో వేసుకుంటాను. ఈ మిరియాల చారుకి ముందు వేసుకుంటాను. ఎందుకు అని అంటే ఈ ఇంగువ, పసుపు రెండు టేబుల్స్, ఒకే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కొంచెం పసుపు, కొంచెం ఇంగువ వేసి కొంచెం కరివేపాకు వేసుకున్నాను. ఈ కొంచెం కరివేపాకు బాగా వేగాక ముందుగా దంచి పెట్టుకున్న మన వెల్లుల్లి ముద్ద ఉంది చూడండి, ఆ వెల్లుల్లి ముద్ద వేస్తే వాసన ఎంత బాగుంటుందో తెలుసా అండి, కమ్మగా వాసన వస్తుంది. కాకపోతే సిమ్లో పెట్టుకొని మాడిపోకుండా చాలా జాగ్రత్తగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలకి చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అన్నమాట. ఇలా వేయించుకున్న తర్వాత రెండు లేదా మూడు ఆ టేస్ట్కి తగ్గట్టు ఎండుమిరపకాయలు వేసుకొని ఒక్క రెండు నిమిషాలు వేయించుకుందాము. ఇదిగోండి, ఈ రకంగా వేయించేసుకుంటే ఇప్పుడు ఇవి వేయించాక ముందుగానే మనము ఒక్క నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాన్నైతే బాగా పిండుకొని హాఫ్ లీటర్, ఎక్కువ కాదండి, ఒక అర లీటర్ నీళ్ళల్లో ఆ నిమ్మకాయ వేసుకున్నాం కదా, ఇప్పుడు దాన్ని వేసుకుందాము. ఇప్పుడు ఈ రసము కొంచెం సాల్ట్, సరిపడా సాల్ట్ వేసుకుందాము. ఈ రసానికి సరిపడా సాల్ట్ మొత్తం ఇప్పుడే వేసేసుకుందాము. అండ్ ఇందాక మనం దంచి పెట్టుకున్న మిరియాల పొడి అన్నమాట. ఇంకా అందే అండి, ఒక్క పావు గంట దీన్ని బాగా కలుపుకొని ఒక్కసారి కలిసిపోయేటట్టు కలుపుకొని ఒక్క పది నిమిషాలు దాన్ని మూత పెట్టి వదిలేసేసాము అని అంటే తెర్లుతూ చక్కగా మనము వంటగదిలో రసం పెడితే మనకి పక్ బయట బాల్కనీ దాకా వస్తుంది అనమాట. అంత చక్కటి అరోమా వస్తుంది, చాలా బాగా వస్తుంది. ఇంకా ఐదు నిమిషాలు ఆగాక ఇంకో ఐదు నిమిషాల్లో దింపుతాము అనంగా కొత్తిమీర వేసేసుకొని మళ్ళీ ఒక్క ఐదు నిమిషాలు వదిలేసేసామంటే ఆ తెల్లుడు బాగా తెల్లుతూ ఉంటుంది కదండి, మంచి స్మెల్ వస్తుంది. ఈ కొత్తిమీర వేసాక ఇంకా బాగా వస్తుంది అనమాట. చూడండి, ఈ రకంగా వేసుకొని ఈ రకంగా వేడి వేడి అన్నంలో ఈ జ్వరం వచ్చినప్పుడు వేడి వేడి అన్నంలో ఈ రసం వేసుకొని తిన్నారంటేనా, అన్నంలో తినబుద్ధి అవుతే ఒక గ్లాసులో పోసుకొని గోరువెచ్చగా తాగండి. మనకి ఉన్నంత గొంతులో ఉన్నది మొత్తం తగ్గిపోతుంది అనమాట. అంతటి పవర్ ఉన్న మిరియాల రసం అన్నమాట. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Rajisworld. Like, share, subscribe అండి. Bye bye.